ఈరోజు భారతదేశంలో యుద్ధ యుద్ధం స్టార్టింగ్ యుద్ధ వాతావరణం మేమంతా మొదటగా మొదటగా మన ఇండియన్ ఆర్మీకు మా అభినందన చెప్తూ ఉన్నాము చాలా ఎక్సలెంట్గా వాళ్ళు యుద్ధంలో రాణిస్తూ ఉన్నారు చాలా వరకు మనకు మన దేశానికి అందిస్తూ ఉంటారు కాబట్టి మేము అందరూ వాళ్ళ సైట్ నిలబడతాము వాళ్ళకి సపోర్ట్గా నిలబడతాము ఖచ్చితంగా మా అభినందనలు వాళ్ళు తెలుపుతాము రెండో విషయం వచ్చిన చిన్న ఈరోజు వారణం వాతావరణం జరిగి మన రాష్ట్రం మన దేశం అంతా యుద్ధ వాతావరణంలో ఉంది ప్రతి ఒక్కరూ ఏమంటే ప్రతి రాష్ట్రం వల్ల కూడా ఈ యుద్ధ వాతావరణం ఇస్తూ ఉంది దీనికంతా మనం ఏ రకంగా చేయాలా అందరూ అందరూ చీఫ్ మినిస్టర్లు కానీ అందరూ ఆ డీజీపీను కన్సర్ డీజీపీస్ను అందరికీ అడ్మినిస్ట్రేషన్లో అందరికీ పిలిపించి ఏ రకంగా చేయాలా ఏ రకంగా దీన్ని మనం ఎదుర్కోవాలా ఏ రకంగా దీనికి బయటపడాలా అనే ఉద్దేశంతో దేశమంతా ఎక్కడ చూసినా అదే ఆంధ్ర రాష్ట్రంలో మా ఇక్కడ చాంద్ర రాష్ట్రీ కూటబీ ప్రభుత్వం చెందిన తప్పుడు కేసుల మీద వాళ్ళ టార్గెట్ ముందు మీదే పోతున్నారు ఇప్పుడు రీసెంట్లీ కూడా మీరు చూస్తూ ఉన్నారు ఇప్పుడు మన సాక్షి ఎడిటర్ ఉన్నారు వాళ్ళకు కూడా కేసు పెట్టించేసి ఏమి అరెస్ట్ వారెంట్ లేకుండానే వాళ్ళు ఇంట్లో మీటింగ్ పోయేసి వాళ్ళని అరెస్ట్ చేసేసి పుట్టించేస్తున్నారు అదేవిధంగా మద్యం కేసు మద్యం కేసులు కూడా లిక్కర్ కేసులు కూడా తప్పుడు కేసులు పెట్టి చేసి తప్పుదోవ పట్టిస్తూ ఏ డెవలప్మెంట్ చేయకపోయినా ఈ రకంగా మీరు వచ్చిందో ప్రజలకు మభ్య పెడుతూ కాలం పడుతున్నాడే తప్ప మన దే మన రాజ దేశాన్ని కానీ దానికి మద్దతుగా నిలబడదామనే శాసే వాళ్ళకు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఇప్పుడు అన్ని రంగాల్లో అన్ని విధాలుగా కూడా గవర్నమెంట్ టోటలీ ఫెలి ఫర్ ఎగ్జాంపుల్ రైతులు నేర్చుకోండి ఈరోజు రైతులు సెక్షన్లో తీసుకోండి ఈరోజు ఎక్కడ కూడా గిట్టుబాటు తెలియదు మొదటపల్లి సరౌండింగ్స్లో అయితే టమేటా వేశారు టమేటా మినిమం గిట్టుబాటు ఆ ప్రజలు నానా అవసరం పెట్టున్నారు కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయి గిట్టుబాటు ఎరువుల ధరలు పెరిగిపోయినాయి పత్తిని ఈరోజు టమేటా ఎక్కడ నాటాలంటే తీసుకుంటే రెండు నుండి మూడు లక్షల రూపాయల వరకు అయితే ఉంది కానీ ఈరోజు రూపాయి రెండు రూపాయలు కూడా టమాటా దొరికే పరిస్థితులు కనిపిస్తా ఈ రకంగా ప్రజలు ఆందోళన స్థితిలో ఉన్నారు ఎక్కడ కూడా ఈ పక్క అయితే అనావృష్టి అయితే ఆ పక్క అతివృష్టి ఆ పక్క అంతా ధాన్యాన్ని కడిచిపోయి అక్కడ రైతులు నానా బాధలు పడతారు దాని గురించి ఏమైనా చేద్దామా ఏదైనా సందేశంలో మీటింగ్ అంటే పక్షి మీటింగ్ చేద్దాము చేసి వాళ్ళకి ఏమి చేద్దామని ఆ ఇదే లేదు కేవలం కేసులు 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 తప్ప వేరేది ఏమీ లేదు అదేవిధంగా విద్యార్థుల విషయానికి వస్తే కూడా విద్యార్థులు కూడా ఏ రకంగా ఇవ్వడం లేదు తల్లి తిని కానీ ఏ రకంగా ఇవన్నో వాళ్ళకి ఇస్తామని చెప్పమ్మా ఇది చేసినట్టు కూడా సూపర్ సిక్స్ చెప్పింది కూడా ఏది కూడా నెరవేర్చించలేదు ఇప్పుడు ప్రజలు వచ్చి ప్రజల పరిస్థితి అయితే ఇంకా ఆందోళనకరంగా నిత్యావసర సర్తులు చూడండి విత్యావసర విపరీతంగా ఆకాశాన్ని కలుపుకుంది ఎక్కడ చూసినా చెట్టు తెలియ వ్యాపారం లేదు ప్రజల దగ్గర డబ్బులు లేవు పండుగలు చేసుకోవాలని చూడాల డబ్బులు లేవు ఆందోళన స్థితిలో ప్రజలు ఉన్నారు చాలా వరకు ప్రజలు బాధపడుతూ ఉన్నారు ఈరోజు వాళ్ళ మధ్య చెట్టు ఒక కరెంటు బిల్లు తాగితే కరెంటు తాకిన తప్ప్యమైపో కరెంటు తాకినప్పుడు ఏ రకంగా అది షాక్ పడుతుందో అదేవిధంగా కరెంటు బిల్లు తాకినాడు అదకంగా షాక్ పడుతుంది విపరీతమైన విధానం ప్రజలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు నుంచి పట్టించుకునే లేకుండా పోయింది అదేవిధంగా పెన్షన్ ఈ రకంగా జరుగుతుండేది కాక దానికి తోడు మళ్ళా పెన్షన్ పోతాయని చెప్పి మీరు అదేవిధంగా రేషన్ కార్డు పోతా అని చెప్పి స్పెషల్ డ్రైవ్ని పెట్టించేసి దాని ప్రకారం కూడా వాటిని కూడా తగ్గించాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం హోటల్ ప్రజలకు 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 ఇది లేకుండా కోటలు అగెనిస్ట్గా ప్రజలకు ఇది లేకుండా పనిచేస్తాం ఈ విధంగా తీవ్రంగా వైఎస్ఆర్సీపీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తాం అదేవిధంగా నిరుద్యోగులకి నిరుద్యోగం ఇస్తాము ఉద్యోగ కళ కల్పిస్తాము అది రకరకాలుగా ఎన్నిసీలు కూడా దాని మీద కూడా ఎటువంటి నేను లేదు మహిళలకైతే గురువు ఉచిత బస్సు ఉన్నారు వాళ్ళకి లేనిపోని ఇటు చెప్పి మీకు పదహైదు వేలు మీ పదహైదు వేలు అని చెప్పి రకరకాలుగా ఏదో స్కీమ్స్ పెట్టేశారు చెప్తామని చెప్పారు దాని గురించి కూడా ఎటువంటి నేను లేదు అది కాకుండా ఈరోజు లిక్కర్ స్కామ్ అని చెప్పేసి టార్గెట్ చేయాలా కొన్ని రోజులు అని చెప్పేసి అక్రమ కేసులు పెట్టేసి ప్రజలకు డైవర్ట్ చేయాలా అభివృద్ధికి ఒక సుమసం కావాల్సింది దగ్గర దగ్గర అభివృద్ధి కోట శూన్యం అయిపోయింది దీనికంటే దీనికి మనం డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో లిక్కర్ స్కామ్ అని చెప్పి తెరపైకి తీసుకువచ్చేసి లేని కొన్ని తప్పులు కేసులు పెట్టేసి వాళ్ళ మీద టార్గెట్ చేస్తున్నారు ఇంకో విధంగా ఇదే రకంగా ఒకటి ఏమనుకుంటున్నానంటే ఎదిరి రాజారాయణ కుటుంబం మీద కూడా టార్గెట్లు చేయడం తప్ప వాళ్ళకి తప్పులు కేసులు పెట్టడం తప్ప ఈ ప్రభుత్వానికి వేరైతే ఈరోజు ప్రజల కోసం చేసిందే కాంగట్టి కొన్ని సంవత్సరాల తరాల నుండి ప్రజల కోసం వాళ్ళు మంచిగా కష్టపడి చేస్తున్నాం ఈరోజు ప్రజల్లో వాళ్ళకు మంచి మంచి మద్దతు ఉంది మద్దతు ఉంది ప్రజలొక్కరు వాళ్ళకి చాలా వరకు ఆ అభిమానిస్తుంటాము మీరు వాళ్ళకి పోటీ పడి వాళ్ళకంటే ఎక్కువ మంచి చేసి ప్రజలు మంచిగా ఆడుకొట్టుకోండి అది చేయలేని పక్షంలో మీరు తప్పుడు కేసులు పెట్టేసి వాళ్ళ మీద టార్గేట్లు చేస్తున్నారు ఇంకా ఈరోజు ఒక ముఖ్యమంత్రి కార్యదర్శిగా పనిచేసిన ఒక వ్యక్తిని కూడా ఒక కేసులు పెట్టేసి ఆయన కూడా అరెస్ట్ చేసే దిశగా వాళ్ళని మీరు ఎదురు చేస్తున్నారు మేము ఉద్యోగం దీన్ని కిందిస్తున్నాము ఈ టీడీపీ ప్రభుత్వం ఇంకా రాబోయే జిల్లాల్లో అయినా మేము కోరుకునేందుకుంటే ఇటువంటివన్నీ మానేసి ప్రజలకు ఈరోజు దేశం ఎప్పుడు నడుస్తూ ఉంది ప్రజలు ఈరోజు చాలా ఆందోళన స్థితిలో ఉన్నారు ఒక యుద్ధ వాతావరణం ఇంకా రాబోయే జిల్లాలో ప్రతి వస్తువు రేట్లు ఇంకా ఇక్కరిగా పెరిగిపోతాయి ఇన్ఫం కండిషన్స్లో వచ్చిందనో అన్ని రకాలుగా రేట్లు పెరిగిపోతాయి రియల్ ఎస్టేట్ బిజినెస్ వంటి టోటల్ ఫోన్ అయిపోయింది ఏ రకంగా మనం ప్రజలు కాదుకోవాలా ప్రజలు నారా ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పి మీకు దేవుడు ఒక ఇది ఇచ్చినాడు అధికారం ఇచ్చినాడు మీరు ఆలోచించేసి కానీ ఖచ్చితంగా మేము వచ్చి చేయాలనే ఉద్దేశంతో మీరు ముందుకు పోతే మీరు ప్రజలు మీకు ముందుకు మీకు వాళ్ళు వినియోగం చెప్పినట్టు అవుతారు అది చేయకుండా మీరు ఈ రకంగా చేస్తాము ఖచ్చితంగా ప్రజలు కూడా రీటు స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా ప్రజలు కూడా రివోట్ అవుతారు మీరు మీరు సా ఎల్లప్పుడూ మీరు ఉంటారని మీరు ఊహించుకుంటున్నాం కానీ అది అంతా జరగదు బీజేపీ లీడర్లో మేము అంతా కంటిన్యూ చేసుకుంటాం మాకు ఇబ్బంది చెప్పి మీరు బలవలో ఉంటారు అది జరిగే కావు ఖచ్చితంగా మీరు ఈరోజు దయచేసి మీరు ఇది ఆలోచన చేసి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ప్రజల కోసం మేము నిలబడి ఖచ్చితంగా నిలువ చేస్తారు ప్రజల పక్షాన్ని నిలబడతారని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ సొందర్ ముందుకుంటాం